హలో, బాగున్నారండి? మా పిల్లలు వచ్చారు స్కూల్ కాలేజ్ నుంచి. తాత ముందు వాళ్ళ అమ్మనారులో తాత నాకేంటంటారు, అది ఏదో చెయ్యాలి. అందుకని ఇవాళ బజార్లో కొనాలంటే పది రూపాయలకి ఇంత పెడుతున్నారు మరమరాలు ముంత మసాలా ఇంత. ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి, నేను ప్యాకెట్ తెచ్చేసి చక్కగా ముంత మసాలా చేస్తున్నాను. చూడ చూడండి అమ్మా, ఇదిగో మరమరాలు శనగపప్పు కూడా వేసా, శనగపప్పు మరమరాలు. చూడు చూడండి అమ్మ ఎన్ని వేస్తున్నానో చూడండి. ఇదిగో శుభ్రంగా లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, పిల్లలకి పెట్టండి, మంచిది బలం అమ్మా. ఇదిగో తర్వాత ఇదిగో ఇది కూడా ఇవాళ టేస్ట్ వస్తాయి చూడండి, టేస్ట్ వస్తాయి చూడండి. అమ్మ చేసుకుంటాయి అమ్మ, పిల్లలు పెట్టండి అమ్మా. కతి బతిమాలు పెట్టండి, తిన్నంటారు వాళ్ళు. బజార్లో తింటే అలవాటు అయిపోయింది, బతిమాలు పెట్టండి పిల్లలకి, టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ టేస్ట్. ఇదిగో శనగగుళ్ళు ఎన్ని రకాలు వేస్తున్నాను చూడు. ఆ బజార్లో ఎందుకు పనికి వస్తాయి అమ్మా, మన ఇంట్లో చేసుకున్నట్టుగానా చూడు, బాగుంటాయి ఏమ్మా, చూసి చేయండి. ఇదిగో ఎండు కొబ్బరి ముక్కలు, పచ్చి కొత్తిమీర, కరివేపాకు మెత్తగా చిన్న చిన్న ముక్కలు కోసా, ఇది కూడా కలుపుతా చూడండి అమ్మా. ముందు మా పది అక్కడ బజార్లో ఏముంది, పది రూపాయలకి ఇంత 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 వేస్తున్నారు పది రూపాయలకి. కొంచెం కారం వేస్తా, పసుపు వేస్తా, ఉప్పు వేస్తా. ఈ ఉప్పు కారం ఇదిగో కోసా, రెండు కోసా. ఇవన్నీ మీ చూస్తున్నా. ఉల్లిపాయ పచ్చిమిరకాయ చక్కగా కోసా. కోస్తే పిల్లలకి కత్తి ఇది పెడతా. నిమ్మరసం చూడండి, పులుపు గింజలు రాకుండా చక్క అది కలిపి చూసుకోండి అమ్మా. అమ్మ చేసుకుంటుంది, ఇక ఏం లేదు. బజార్లో ఏమో పది రూపాయలకి ఇంతే ఇంతే ఇవి పది రూపాయలకి ఇంత పెడుతున్నాను మనం తింటే. ఎందుకు వచ్చిందని ఐదు రూపాయలకి మరమరాల ప్యాకెట్ ఇంత వచ్చింది. ఇవన్నీ ఇంత చేసి తయారు చేసి చక్క పిల్లలు పెడతారు. కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసి బాగుంటుంది అన్నమాట. నిమ్మరసం బాగుంటుంది. చేయండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా లైక్ చేయండి అమ్మా. చూస్తా పులుపు రాందే రాలేదా. అబ్బా నెంబర్ వన్గా ఉంది. బజార్లో కొంటే ఏమొస్తాయి అమ్మా, పది రూపాయలకి ఇన్ని పెడుతుంది ఏమొస్తాయి?
దాంట్లో స్పూన్ కూడా వేస్తే బాగుండు.
పది రూపాయలకి ఇన్ని ఇన్ని పెడుతున్నారు ఏమొస్తాయి? అందుకని నా పాపం వచ్చి సైకిల్ వేసుకెళ్ళి మరమరాల ప్యాకెట్ గొట్టాలు ఇంట్లో ఉంటాయి, ఇలా గొట్టాలు ఏం చేశాను, ఈ గుళ్ళు కూడా ఏం చేశాను, అన్నీ మొత్తం ఏం చేసి కొత్తిమీర కరివేపాకు సాల్టు ఉప్పు నిమ్మకాయ రసం వేసేసి మొత్తం పిసికేస్తే చక్కగా కమ్మగా ఉంది ఇది అమ్మా. ఇదిగో పిల్లలు పెట్టిన ఇదిగో ఆ, ఇదిగో చూడరా, చూడు. ఇదిగో మీ ఆ, ఉత్తమ్ కుమార్ గారు కేకై.
దానికి ఏమో చెప్తున్నా.
ఇదిగో మీ అమ్మకు, మీ పిన్నుకు కూడా ఇటు ప్లేట్లు ఇచ్చేమ్మా. కమ్మగా ఉంటుంది, తినండి. బజ్జీలు ఏమంటే ఇప్పుడు ఇయ్యే.